సర్దార్ సర్వరాయ్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఈ ఆరుపురంలో ఆ వీర యోధుడికి ఆ దండేసే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పక్క జిల్లా జనగామ జిల్లాలో రఘునాథపల్లి ఖిలాషాపురం అనే గ్రామంలో పదహారు వందల యాభై ఆగస్టు పద్దెనిమిదిన జన్మించినటువంటి ఒక బహుజన బిడ్డ. బహుజనులంతా కూడా బానిసలు కాదు, బహుజనులు కూడా రాజ్యాధికారం చేపట్టొచ్చనే ఉద్దేశంతో అతి చిన్న వయసులోనే సుమారు పన్నెండు వేల సైన్యంతో ఏడు కోటలు జయించి హైదరాబాద్ నడుమట్టున్నటువంటి గోల్కొండ కోటతో సహా భువనగిరి కోట కిల్లను కూడా స్వాధీనం చేసుకొని ఏడు మాసాలు అక్కడి నుంచి పరిపాలన చేసినటువంటి ఒక బహుజన బిడ్డ, వీర యోధుడు, మొఘలు సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న వారసులంగా ఇవాళ మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బహుజనులు ఏకమైతే ఏదైనా సాధ్యమని చెప్పి ఆ రోజుల్నే మూడు వందల సంవత్సరాల కింద నిరూపించినటువంటి మన బహుజన బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గారి వారసులుగా మన బహుజనులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ వీర యోధుడు గాథ వచ్చే తరాలకు తెలవాల్సిందిగా ఇలాంటి జయంతి వర్ధంతి సందర్భం కూడా ఆ మహనీయులను స్మరించుకొని వాళ్ళ బాటలో నడవడం కోసం ఇలా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఇంత పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించిన స్థానిక గౌడన్నలకు, స్థానిక చైర్మన్ గారికి, స్థానిక మండల పార్టీ కానీ స్థానిక ఉన్నటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ఈ బహుజనులంతా కూడా ఏకమై బహుజనుల జెండా ఎగిరే విధంగా మనందరం సర్వాయి పాపన్నను ఆదర్శంగా తీసుకొని ఈ రోజు మన మన ఆలయ నియోజకవర్గంలో గుండాల మండలంలో పెద్ద ఎత్తున ఒక కోట నిర్మాణించి ఒక కోట రూపంగా ఆయన విగ్రహాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఆలయ ప్రాంతం ఉన్న బహుజనులంతా కూడా అక్కడికి విచ్చేసి దాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతూ మరొక్కసారి సర్వాయి పాపన్న ఆశయాల కోసం బహుజనులంతా ఏకం కావాల్సిందిగా దళిత బలిద పీడలంతా కూడా ఏకమై బహుజనుల కోసం, బహుజనుల హక్కుల కోసం పోరాల్సిందిగా మరొకసారి ఆయనకు విప్లవ జోహార్ తెలియజేస్తూ మరొకసారి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.